స్వామి ఆలయంలో ధ్వజస్తంభం వద్ద మిరియాలు, ఉప్పు ఎందుకు ఉంచుతారనే విషయం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం కుమారస్వామి కుజగ్రహానికి అధిపతి. అందుకే ఈ కుమారస్వామిని పూజిస్తే మంగళుడు శాంతిస్తాడని చెబుతారు. అంగారకుడు కుజుడు అని కూడా పిలువబడే మంగళుడు నవగ్రహాల్లో కీలకమైన గ్రహాధిపతి. అంగారకుడి వల్లే మనిషికి అప్పుల బాధలు కలుగుతాయి. గాయాలు, ప్రమాదాలు, రక్తస్రావాలు బాధిస్తాయి. ఇవిగాక కుజగ్రహం అనుగ్రహం లేకపోవటం వల్లే శత్రు బాధలు కూడా పట్టి పీడిస్తుంటాయి. చదువు, ఉద్యోగం, వివాహం, సంతానం వంటివి కూడా అంగారక దోషం ఉంటే అధోగతి పాలైపోతాయి. యోగ సాధనలో రుచులపైన ఇష్టాన్ని వదులుకోవడం ఒక భాగంగా చెబుతారు. నాలుకని ఆకర్షించే ముఖ్యమైన రుచులు ఉప్పు, కారం. ఇక సుబ్రహ్మణ్య స్వామి కుండలిని స్వరూపుడు, అందుకు సంకేతంగా సర్పరూపంలో దర్శనమిస్తుంటాడు. అయితే ఆ స్వామి కొలువై ఉన్న ఆలయంలో రుచులపైన ఇష్టాన్ని వదులుకుని యోగ మార్గంలోకి వస్తున్నామని తెలియడం కోసం భక్తులు ధ్వజస్తంభాన్ని బలిపీఠంగా భావిస్తూ అక్కడ మిరియాలు, ఉప్పు వదిలి రుచులపైన ఇష్టాన్ని వదిలేస్తున్నామని చెప్పడానికి అలా చేస్తారు.